Thank you sir. Doctor Rapala Raju గారికి మన
ఇష్టమైనటువంటి అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు, అధ్యక్షులు మన యొక్క ఏమైంది?
చేయాలి, చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఇచ్చిన హామీని సమాన పనికి, సమాన పనికి. చేయాలి. సమాన పనికి, సమాన పనికి.
చేతులు పైకెత్తండి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. We want Awaaz దో, ఆవాజ్ దో. We want, we want, we want. సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే.
సార్, మేము రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దండ వేయండి సార్. పూలమాల వేసి సార్కి welcome చెప్పాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే అమర్నాథ్ రెడ్డి సార్ కూడా పూలమాల వేసి welcome చెప్తున్నాం. ఇక సార్, రాష్ట్ర సమ్మె అట్లాగే 2 రోజులు రిలే నిరసన దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టడం జరిగింది. ఆ 2 రోజుల ఏఎన్ఎంస్ కానీ, అట్లాగే మోడల్ స్కూళ్ళ లోపల పనిచేస్తున్నటువంటి కేర్ టేకర్స్, అట్లాగే మా కేజీబీలో పనిచేస్తున్నటువంటి ఎస్ఓ గారు, అట్లాగే
ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
Thank you అన్న. మొదటిసారిగా మొదటి రోజే నిరసన ఈ యొక్క నిరవధిక సమ్మెకు దిగినప్పుడు ఎస్పీడి గారు పిలిచి గౌరవ PRTU రాష్ట్ర అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారు, అట్లాగే హర్షవర్ధన్ రెడ్డి గారు, వీళ్ళందరితో పాటు మా యొక్క ఉద్యోగస్తులను పిలిచి మాట్లాడడం జరిగింది. కానీ మనం అనుకున్నటువంటి విధంగా ఆ యొక్క మనం ఏవైతే చేస్తున్నటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు ఏవైనా ఉన్నాయో వాటిని పూర్తిగా నెరవేర్చుటకు హామీ ఇవ్వకపోవడం వల్ల మళ్ళీ ఈ యొక్క నిరవధిక సమ్మె అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ఈ విభాగంలో ఈ మూడవ రోజు నడుస్తున్నటువంటి నిరవధిక సమ్మెలో దాదాపు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఎంఆర్సి స్థాయి నుండి అట్లాగే స్కూల్ స్థాయి వరకు, అంటే ఎంఆర్సీలో ఉన్నటువంటి ఎంఐఎస్, సిసిఓ 15 సంవత్సరాలుగా ఈ యొక్క విద్యాశాఖలోని సమగ్ర శిక్షలో పనిచేస్తూ ఈ యొక్క మా ఏదైతే వివిధ రకాల పోటీ పరీక్షల్లో పోటీ పడేటువంటి ఆ యొక్క వయసును కోల్పోయి, అలాగే జీవితానికి సరిపడినటువంటి జీతం కూడా లేకుండా ఈ యొక్క సమగ్ర శిక్ష లోపల నిలువెల్ల సమస్యలతో అట్లాగే శిక్షతో ఈ యొక్క జీవితాన్ని వెళ్ళదీసుకుని రావడం జరుగుతుంది సార్. కాబట్టి మా యొక్క న్యాయపరమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుకునే వరకు కూడా ఈ యొక్క ఉధృతమైనటువంటి సమ్మె, నిరవధిక సమ్మె కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి దానికి సంపూర్ణ మద్దతు తెలపాల్సిందిగా మా యొక్క జగిత్యాల జిల్లా PRTU అధ్యక్షులు ఆనందరావు సార్ గారు.
చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేస్తూ 2023 సెప్టెంబర్లో నిరవధిక దీక్ష చేస్తున్న సమయంలో అప్పటి పిసిసి అధ్యక్షులు, ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అధికారంలోకి రాగానే రెగ్యులరైజ్ చేస్తామని, ఎంటీఎస్ ఇస్తామని, మినిమం టైం స్కేల్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కాబోతుంది, కానీ దానిపైన ఊసలేదు. మొన్నటికి మొన్న విద్యాశాఖ డైరెక్టర్ ఎంవి నరసింహారెడ్డి గారు PRTU అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారిని, ప్రధాన కార్యదర్శి దామోదర్ రెడ్డి గారిని చర్చలకు పిలవడం జరిగింది. దాంతోపాటు ఎస్ఎస్ఏ ఉద్యోగులు కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు వారు మాట్లాడుతూ వీటి యొక్క లీవ్స్ విషయంలో కానీ ఇవన్నీ ఒప్పుకుంటాను, కానీ తాను ఎంటీఎస్ విషయంలో కానీ మాట ఇవ్వలేదు. ఎంటీఎస్ విషయంలో ఏమన్నారంటే, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలను అధ్యయనం చేసి దాని ద్వారా వచ్చే నివేదిక ఆధారంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తాం. అప్పటి వరకైతే ప్రతి సంవత్సరం 10% పెంచుతామని మాట చెప్పడం జరిగింది. దానిపై మన వాళ్ళు ఒప్పుకోలేక ఈరోజు దీక్షకు మళ్ళీ వెళ్ళడం జరిగింది. గత సెప్టెంబర్ మాసంలో దీక్ష చేస్తున్న సమయంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎంటీఎస్ ఇస్తానని ఒప్పుకున్న సందర్భంలో మనము దీక్షను విరమించడం జరిగింది. కానీ కొద్ది రోజులకే ప్రభుత్వం మారడం జరిగింది. దాని వెనుక ఆ దీక్ష చేస్తున్న సమయానికి ఉద్యోగ జీతభత్యాలు కూడా ఇప్పించడానికి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో PRTU ప్రాతినిధ్యం మేరకే ఇవ్వడం జరిగింది. గత PRCలో 30% రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినప్పుడే మా రాష్ట్ర నాయకత్వం అప్పుడున్న శ్రీపాల్ రెడ్డి గారు, కమలాకర్ రావు గారు, మేమిద్దరం కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు ఉన్న ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో సార్ వాళ్ళకు కూడా మా KGB ఉద్యోగులకు కూడా PRC implement చేయాలని మేము కోరడం జరిగింది. కోరిన సందర్భంలో అప్పటి ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి వారు కాల్ చేయడం జరిగింది. చేస్తే వారు ఏమన్నారంటే, సరే ఇది కేంద్ర ప్రభుత్వం 60% ఉంటుంది, దీనిలో 40% మనది ఉంటుంది, మరి 30% అంటే మన వారికి ఇద్దాం, మన 40%కి ఇద్దామని రామకృష్ణారావు గారు అనడం జరిగింది. లేదు లేదు మొత్తానికి ఇవ్వాలని అప్పటి ఆర్థిక శాఖ మంత్రి గారు అనడం జరిగింది. అంటే వారు ఎంత అవుతుంది అంటే 100 కోట్లు అయితే అని చెప్పారు. ఆ 100 కోట్లు మీరు అనౌన్స్ చేయండి, మీరు శాంక్షన్ చేయండి, మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడదామని చెప్పడం జరిగింది. అయితే దానికి మళ్ళా సెక్రటరీ గారు రామకృష్ణారావు గారు మళ్ళీ ఖాళీ చేసి ఇట్లా కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో నడుస్తున్న ఉద్యోగులు మన సర్వశిక్ష అభియానే కాదు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మరి వాళ్ళ సంగతి ఏంది అని అడిగినారు. వాళ్ళకు కూడా 30% ఇవ్వండి అని అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ చెప్పడం జరిగింది. మన ఉద్యమం ఆధారంగానే మా ప్రాతినిధ్యం మేరకే అప్పుడు 30% ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందరూ ఇప్పుడు మన ఉద్యోగులందరికీ ప్రతి సంవత్సరం పరీక్ష పెట్టి తీసుకుంటున్నా, వీళ్ళకెందుకు పరీక్ష అని కొట్లాడి పోరాడి ఆ ఎగ్జామినేషన్ను రద్దు చేయించిన ఘనత కూడా పిఆర్టీదే. వీరు చేస్తున్న సమ్మెకు ఖచ్చితంగా పిఆర్టీ సంఘం ఎంబడే నిలబడి ఉంటుంది. మీరు చేసి మీకు ఎంటీఎస్ వచ్చేంత వరకు కూడా పిఆర్టీయు పోరాడుతుంది. ఖచ్చితంగా మీ వెనుక మేము ఉంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ జై ఎస్ఎస్ఏ.
నందుకు ముందుగా మీ అందరికీ కూడా క్షమాపణ చెప్పుకుంటున్నా పిఆర్టీ సంఘం తరఫున. మరి మేమైతే మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నాం, వెన్నుదన్నుగా ఉన్నాం. చాలా సమస్యలు మేము జిల్లా వరకు అయితే మీకు ఎట్లాంటి సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉండి పనిచేసినాం. కానీ ఆర్థికపరమైన సమస్యలకు వచ్చేసరికి ప్రతిసారి మీరు చెప్పిన సమస్యలు వింటూ దాటా వేస్తూ మరి ప్రభుత్వానికి ఏదో రకంగా చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఏమో గత 10 సంవత్సరాలుగా పరిపాలించిన గత ప్రభుత్వం చెవులు పూర్తిగా మరి మనం చెప్తూనే ఉన్నాం, విన్నట్టే విన్నారు, మరి వదిలేసిరు. మరి మార్పు వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చినాక మనకు ఈ యొక్క సంవత్సరం మనం చూస్తూ ఉన్నాం, ఒక 6 నెలల వరకు అయితే మనం కూడా కొత్త ప్రభుత్వానికి కొంచెం వెసులుబాటు ఇవ్వాలి. మరి వాళ్ళు కూడా మనం చూసినట్టయితే మరి ఉద్యోగ ఉపాధ్యాయ పక్షపాతిగా మన కోసం పనిచేసే పరిస్థితి ఉంటుంది కావచ్చు అనుకున్నాం. మరి 6 నెలలు దాటిపోయింది, సంవత్సరం దాటిపోయింది. మరి సంవత్సరం దాటిపోయినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మరి ఇవాళ మనం చూస్తే కేవలం ఒక 4 సమస్యలు మీరు చెప్తున్నారు. ఫస్ట్ ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి అంశము ఫస్ట్ చెప్పుకోవడం జరిగింది. మరి రెగ్యులరైజ్ చేయలేని పక్షం లోపల కనీసం అయ్యేంత వరకన్నా మినిమం టైం స్కేల్ అనేది ఇవ్వాలి. మరి ఇవి చేయకపోతే ఇది హామీ ఇచ్చినటువంటి ఈ మన ఇప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో మరి మనందరికీ కూడా మీరు చేసిన నిరసన వేదికల లోపల మరి హామీ ఇచ్చారు కాబట్టి కంపల్సరీ చేస్తారు అనుకున్నాం. మరి ఈరోజు మనం అన్ని జిల్లా కేంద్రాల లోపల మరి ఇక్కడ నిరసన తెలిపే పరిస్థితి వచ్చినందుకు కంపల్సరీగా పిఆర్టీ సంఘ పక్షాన మరి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, దయచేసి కనీసం మినిమం టైం స్కేల్ అనేటువంటిది అందరూ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క వేదిక పక్షాన కోరుతా ఉన్నాం. మరి ఈరోజు నిరసన అనేటువంటి జిల్లా కేంద్రాల్లో ఉన్నది. రేపు పొద్దున మరి రాష్ట్రంలో మరి అక్కడ మనం చూసినట్టయితే ధర్నా చౌక్ దగ్గర మరి వచ్చినట్టయితే మొత్తం మంది వస్తే మరి 19,000 మంది వాళ్ళే కాదు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖలో ఉన్నటువంటి అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరం కూడా మేమందరం కూడా మీకు వెన్నుదన్నుగా వస్తాం. మరి ఇక్కడ ఎట్లయితే ఒకరిద్దరం వచ్చినట్టు కాదు, మేము అందరం కూడా మా ఆధ్వర్యం లోపలనే మేము నిరసన తెలియజేస్తూ మరి దీక్షా శిబిరం తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది. మరి అట్లాంటి పరిస్థితి రావద్దు అంటే మరి చిన్న చిన్న సమస్యల్ని మనం తీర్చాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఎప్పుడైతే గత ప్రభుత్వం 30% ఫిట్మెంట్ ఇచ్చిన రోజు మీరు అందరూ సన్మానం చేసారు, ప్రభుత్వానికి చేయాలి, PRTU సంఘానికి చేసారు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు సన్మానం చేసారు, చాలా సంతోషం వేసింది. మరి మీరు ఏదైతే మమ్మల్ని ఆ రకంగా ఆత్మీయంగా సన్మానం చేసిరో మరి మీ సమస్యల పట్ల మేము మీ అందుబాటులో లేకపోతే మరి అది కరెక్ట్ కాదు. ఇప్పటివరకు చెప్పినటువంటి సోదరిమణులు ఏదైతే ఉన్నారో మరి చాలా సమస్యలు చెప్పారు. 20-25 వేల జీతంతో ఈ కాలం లోపల ఏ ఒక్కరు కూడా బతికే పరిస్థితి లేదు, కుటుంబాన్ని నడిపే పరిస్థితి లేదు. మరి 20,000 కాదు, మనం చూసినట్టయితే కనీసం మినిమం టైం స్కేల్ అనేది ఇచ్చినట్టయితే ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసినట్టయితే ఈరోజు చాలామంది ఏదో పరిస్థితి లోపల ఎక్కడనో ఒకడ మరి చనిపోయిన పరిస్థితి లోపల మన కనీసం మనము ఎంతో కొంత వేసుకొని మనం డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది. మరి ఆ పరిస్థితి మనకు ఉండదు. ప్రభుత్వమే కంపల్సరీ అందరినీ కూడా మరి పెద్దన్నలాగా ఆదుకోవాలి. కనీసం మినిమం ఎక్స్గ్రేషియా ఇస్తూ తర్వాత వారికి కావాల్సినటువంటి మినిమం టైం స్కేల్ అనేది ఇచ్చినట్టయితే మనం మిగతా సమస్యలు అంటే అవే సర్దుకుంటాయి. మనకు ముఖ్యంగా కేజీబీలో పోతే సిఎల్ సెంటర్ లేకపోతే ఇంకేది మనం చూసినట్టయితే మామూలుగా మిగతా ఉపాధ్యాయులతో మనం పోల్చి చూసుకున్నట్టయితే ఏ సౌకర్యం కనీసం 5 పైసల సౌకర్యం కూడా మనం చూసినట్టయితే మరి మీకు కనిపించట్లేదు. మరి కంపల్సరీ మేము రాగానే చెప్పిన సమాన పనికి సమాన వేతనం అనేటువంటిది మరి సమాన పని కాదు, ముఖ్యంగా మేము చేసే పని కంటే కూడా చాలా ఎక్కువ పని చేస్తున్నారు మీరంతా కూడా సమగ్ర శిక్ష లోపల. అందులోపల ఆ పని ఏదైతే ఉందో మరి చేసే పనికి మరి వాస్తవానికి మాకేదైతే వేతనం ఇస్తారో కనీసం అంత వేతనం ఇచ్చినా సరిపోద్ది. మరి మీరు ఏదైతే ఉందో అందులోపల కనీసం ఒక 50% వేతనం కూడా మీరు పొందే పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసే పనికి ఏదైతే ఉందో కంపల్సరీ ప్రభుత్వం దిగి రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పటిదాకా PRTU సంఘం ఏదైతే ఉందో మీకు చేసినటువంటి మరి మీకు ఏదైతే 12 నెలల వేతనం ఇప్పించే క్రమం లోపల ఏ రకంగా అయితే మీకు అందుబాటు లోపల ఉందో మరి 30% ఫిట్మెంట్ ఏదైతే ఇచ్చేటప్పుడు కూడా మరి ఓన్లీ ఇంతకుముందు అయితే కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఇస్తుండే, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పి అందరికి కూడా ఇప్పించినప్పుడు కూడా మరి చూసినట్టయితే అప్పుడు PRTU సంఘం ఏదైతే ఉందో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కావచ్చు, ఎమ్మెల్సీ గారు కావచ్చు, మరి కంపల్సరీ రాష్ట్రానికి ప్రాతినిధ్యం చేసిరు. ఈరోజు మీకు మళ్ళొకసారి చివరిగా చెప్తున్నది ఏంటంటే ఈరోజు ఏదో నామమాత్రంగా ఒక దండేసుకొని పోయి మీకు నిరసన లోపల కనబడిపోవడం ఇక్కడికి అయిపోయింది, మళ్ళా మీరు ఎప్పుడు శిబిరం మూసేస్తారు అని చెప్పి చూడడం కాదు. మీకు కంపల్సరీ చెప్తున్నాం, మీకు ఈ వారం 10 రోజుల లోపల నాకు తెలిసి అయితే ప్రభుత్వం వెంటనే రాకపోవచ్చు. ఒకవేళ రాకపోతే మాత్రం కంపల్సరీ మీతో పాటు మేము కూడా రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటామని చెప్పి మరొకసారి మేము చెప్తా ఉన్నాం. మరి మేమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నాయి. మేము కూడా వారిపైన కంపల్సరీ ఒత్తిడి చేస్తాం. మరి ఇక్కడ మరి అందరూ కూడా ఆకలితో అక్కడ బయట కూర్చుంటూ ఉంటే మనం ఎమ్మెల్సీ ఎన్నికల లోపల మరి పోటీ చేసే పరిస్థితి మనం ఉంటే మరి వాళ్ళ ఓట్లను మనం ఏ రకంగా అడుగుతాం? మరి కంపల్సరీ ప్రభుత్వం ద్వారా మనం మనకు కావాల్సినటువంటి హామీలు నెరవేర్చుకోవాలి. వాళ్ళకి కనీసం ఆ ఇవ్వాల్సినటువంటి ఈ 4 సమస్యలు ఏవైతున్నాయో కంపల్సరీ తీర్చాలి. కాబట్టి మరి వారిని కూడా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా మీ దగ్గరికి తీసుకొస్తామని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు.